ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం కూటమి ఈ ఆంధ్రప్రదేశ్లో అనూహ్యంగా చాలా పెద్ద మెజారిటీలతో గెలుపొందడం జరిగింది దీని మీద మేమందరం షాక్ అంశం అయ్యాం అనుకున్నాం కాబట్టి ఓటం పాలయ్యాం కాబట్టి షాక్ గురయ్యాం ఇది నమ్మలేనటువంటి అంశంగా మాకు అనిపించింది అయినా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని అంగీకరించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాం ఈ దశలో భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డెమోక్రటీని కాపాడాలనేటువంటి సంస్థ లైక్ ఫర్ లైక్ ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక సంస్థ మొన్న జరిగినటువంటి ఎన్నికల మీద వాటి నిర్వహణ మీద కొన్ని అనుమానాలు చేయడం జరిగింది మాకు కూడా ఉన్నటువంటి అనుమానాలు ఈ అనుమానాలు వ్యక్తం చేయడం ద్వారా మరింతగా బలపడుతూ వచ్చాయి ఈ అనుమానాలను నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక ఇండిపెండెంట్ రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సంస్థ ఆ సంస్థ నిర్వహించినటువంటి ఎన్నికలో ట్రాన్స్పరెంట్ గా ఎక్కడ ఏ లోపం లేకోకుండా జరిగింది అని అనిపించవలసినటువంటి బాధ్యత వారికి ఉంది ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే ఎన్నికలు పదమూడవ తారీఖున ఆంధ్రప్రదేశ్ లో జరిగాయి జరిగినప్పుడు సుమారుగా ఆరు గంటలకి ఎన్నికల పోలింగ్ అయిపోతుంది పోలింగ్ అయిపోతుందంటే ఓట్లు వేసే కూడా నాలుగు గంటలకు అయిపోయింది ఎందుకంటే ఆరు గంటలకు అయిపోదు ఎందుకంటే ఆరు గంటలకు ఎన్నిక జరిగినప్పుడు ఆ టైం అయిపోయినప్పుడు ఆరు గంటలు అవగానే ఆ ప్రాంగణంలోకి ఎవరైతే ప్రవేశించారో వారందరికీ టోకెన్స్ ఇచ్చి వాళ్ళను కూడా అయిపోయేంతవరకు స్కూలు అయిపోయేంత వరకు ఓటు వేసే విధంగా వారికి అవకాశం కల్పిస్తారు ఆరు గంటలకి పోలింగ్ టైం అయిపోయిన తర్వాత కొన్ని చోట్ల పోలింగ్ ముగిసి ఉండదు కొన్ని చోట్ల ముగిసి ఉంటుంది పోలింగ్ టైం ఆరు గంటలకు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ కొన్ని ఫిగర్స్ని రిలీజ్ చేసింది అదేమిటంటే మాకు అందిన సమాచారం ప్రకారం అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఆంధ్రప్రదేశ్లో అయినాయి అని మిగతా డీటెయిల్స్ తర్వాత ఇస్తాము అన్నారు ఎందుకంటే మిగతా డీటెయిల్స్ అంటే ఆ తర్వాత కోలా ప్రాంగణంలో ఉన్నవారికి టోకెన్స్ ఇచ్చి ఓట్లు వేయిస్తారు కాబట్టి అవి పెరుగుతాయి కాబట్టి ఆ తర్వాత అదే రోజు పదకొండు నలభై ఐదు సుమారుగా ఆ ప్రాంతంలో మరొక అనౌన్స్మెంట్ చేశారు అదేమిటంటే డెబ్బై ఆరు పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అంటే పెరిగింది అరవై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి రెండు నుంచి డెబ్బై ఆరు పాయింట్ ఐదుకి పెరిగింది పెరగడం అనేది సహజమైనటువంటి అంశం ఆ తర్వాత ఫ్యాకల్ ఫిగర్స్ ప్రకటించినప్పుడు ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు అంటే ఫస్ట్ ప్రకటించినప్పుడు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు రెండవసారి ప్రకటించినప్పుడు అదే రోజున డెబ్బై ఆరు పాయింట్ ఐదు పర్సంటేజీ మళ్ళీ ఫైనల్ ఫిగర్స్ ప్రకటించిన తర్వాత ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఆ తర్వాత పదమూడవ తారీఖున అయిపోయిన తర్వాత నాలుగో తారీఖున పోలింగ్ జరిగింది కౌంటింగ్ జరిగింది ఆ కౌంటీ ఫిగర్స్ చూస్తే ఎంత ఉన్నాయంటే ఎనభై రెండు పై చిలుపు పర్సంటేజ్ ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి అంశం ఒకదాని కోతానికి పొంతం లేనిటువంటి అంశంగా అనిపిస్తా ఉంది వాళ్ళు ఇచ్చిన ఫిగర్సే దీన్ని క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది డేట్ ఎలక్షన్ కమిషన్ ఈ అనుమానాలని క్లియర్ చేయాలి ఫైనల్ ఫిగర్స్కి కౌంటింగ్కి మధ్య ఎందుకు తేడా వచ్చింది లేదు టైం అయిపోయిన తర్వాత ప్రకటించినటువంటి దానికి మళ్ళా వాళ్ళే ప్రకటించిన ఫైనల్ ఫిగర్ ఎంత హైప్ ఎలా వచ్చింది ఇట్ ఈస్ మో చాలా అన్యూజల్ గా జరిగింది జనరల్ గా ఎన్నికలు జరిగినప్పుడు గత ఎన్నికలు ఒకసారి చూసినట్లయితే ఏం జరుగుతూ ఉంటుందంటే అంటే ఎలక్షన్ కమిషన్ ప్రకటించిన తర్వాత మిగతా ఓట్లు వేయడానికి వేసిన తర్వాత ప్రకటించేదానికి సుమారుగా ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ డిఫరెన్స్ కనిపిస్తా ఉంది ఇక్కడ ఏంటి పన్నెండు పర్సెంట్ పైన కనిపిస్తూ ఉన్నది ఇది చాలా అన్యూజువల్ ఎక్స్ట్రా దీన్ని డౌట్ తీర్చవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉంది ప్రభుత్వాలకు కాదు ఎలక్షన్ కమిషన్కుంది వాళ్ళు ఇంతవరకు తీర్చున్నటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో అడిగినా కూడా చాలా మంది మేం కాదు చాలా మంది ఇండియాలో అన్ని మంది అడుగుతా ఉన్నా కూడా దానికి ఇంతవరకు కూడా ఆ అనుమానాలను నివృత్తి చేసేటటువంటి కార్యక్రమం ఎలక్షన్ కమిషన్ చేయకపోవటం వల్ల ఉన్న అనుమానాలు మరింతగా పెరుగుతూ ఉన్నాయి